మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది, ప్రభుత్వ యంత్రాంగం కూడా మారబోతుంది. గతంలో 5 సంవత్సరాల పరిపాలనలో ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈ రాష్ట్రంలో ఎలాంటి విధి నిర్వహణలో ఉన్నారు, ఎలాంటి సేవలు అందించారనేది ఆ ప్రభుత్వంలో కొంతమంది సీఎంకు దగ్గరగా ఉన్నారు, గత గవర్నమెంట్లో అన్ని శాఖల్లో కీలకంగా వ్యవహరించారు, కొంతమంది లూప్ లైన్లో కూడా ఉండేవారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్ననే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐఏఎస్లు, ఐపీఎస్లతో ఒక సమావేశం, అంటే ముఖ్యమంత్రి గారిని మర్యాదపూర్వకం కలిసి అభినందించడానికి వచ్చారు ఐఏఎస్లు, ఐపీఎస్లు. వారందరిని ఉద్దేశించి ఒక 5 నిమిషాలు చంద్రబాబు గారు మాట్లాడారు. వాళ్ళందరి దగ్గర బొకేలు తీసుకున్నారు. వారితో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు వ్యవహరించిన తీరు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా వ్యవస్థలన్నింటినీ కూడా తప్పుదోవ పట్టించి వ్యవస్థలన్నీ కూడా గాడి తప్పేలా ఇవాళ అలాంటి పరిస్థితి కొంతమంది ఐఏఎస్లు, కొంతమంది ఐపీఎస్లు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించిన తీరు బాధ కలిగించింది. మరి ఈ విధంగా ఐఏఎస్లు, ఐపీఎస్లు వ్యవహరిస్తే ఈ సమాజాన్ని, ఈ వ్యవస్థల్ని ఎవరు బాగు చేస్తారు? రాజకీయ పార్టీలు వస్తాయి, వెళతాయి. మరి ఈ సమాజాన్ని, చట్టాలని అమలు చేయాల్సిన ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎందుకు రాజకీయ పార్టీలకి ఒక పక్కకు ఒరిగిపోతున్నారు, వ్యవస్థల్ని పాడు చేసేదాకా ఎందుకు తెచ్చుకోగలుగుతున్నారు అనేది చంద్రబాబు నాయుడు గారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ, కొంతమంది ఎదుర్కొన్న కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్ ఆఫీసర్లను ఉద్దేశించి కొంత కఠోరంగానే కొన్ని మాటలు వారికి అర్థమయ్యే రీతిలో చంద్రబాబు గారు చెప్పిన తీరు కొంతమందికి సూటిగా తగిలినట్టు కనిపించింది. మరి త్వరలోనే మళ్ళీ ఐఏఎస్లు, ఐపీఎస్లతో మీటింగు, ప్రత్యేకంగా మీటింగ్ పెడతా, గాడి తప్పిన వ్యవస్థల్ని గాడిలో పెట్టడమే తెలుగుదేశం పార్టీ యొక్క లక్ష్యం. నిరంతరం పనిచేయడం, ప్రజలకి సేవకులుగా ఉండడం, ప్రజాప్రతినిధి అయినా, ముఖ్యమంత్రి అయినా, మంత్రి అయినా, ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా ప్రజలకు సేవకుడుగా ఉండాలి, చట్టం చట్టంగా ఉండాలి.
చట్టాన్ని ఎవరికో చుట్టం చేసి రాజకీయ పరంగా వ్యవస్థల్ని పాడు చేయకూడదని చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా హితబోధ చేశారు ఐఏఎస్లు, ఐపీఎస్లకి. కాబట్టి ఎక్కడి నుండి ఆంధ్రప్రదేశ్లో ఒక సమగ్రమైన చట్టపరంగా, రాజ్యాంగపరంగా ప్రజలకు సేవకులుగా ప్రతి వ్యవస్థ ఉండాలి. ఏ వ్యవస్థ కూడా ధ్వంసం కాకూడదు, కక్షలో కార్పణ్యాలకు ఈ వ్యవస్థలు పనిచేయకూడదు అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క నినాదం. మరి ఆ నినాదంతో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అతి త్వరలో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ కూడా మీటింగ్ పెట్టి జిల్లాల్లో ఎవరు కలెక్టర్ ఉండాలి, ఎవరు ఎస్పీ ఉండాలి, ఎవరున్నా ఏ రాజకీయ పార్టీ ఉన్నా చట్టాలను గౌరవించే విషయంలో ఎలా నిర్వర్తించాలి, అటు తెలుగుదేశం అయినా, అటు వైఎస్ఆర్సీపీ అయినా, లేకపోతే జనసేన ఏ పార్టీ అయినా చట్టాలను చట్టాలుగా అమలు చేయండి, ప్రజలకు సేవకులుగా ఉండండి, అంతిమంగా ప్రజలే మన ముందు కనిపించే వారికే సేవలు అందించాలి. రాజకీయ వ్యవస్థ అయినా, ఉద్యోగ వ్యవస్థ అయినా, ఆఫీసర్స్ అయినా, ఎవరైనా అని చంద్రబాబు నాయుడు గారు చేసిన హితబోధతో రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు భారీగా కుదుపు అంటే బదిలీలు జరగనున్నట్టు తెలిసింది. ఎవరెవరు ఏ శాఖల్ని గత 5 సంవత్సరాల్లో రకరకాలుగా విధ్వంసం సృష్టించారో ఆ శాఖల్లో పనిచేసిన సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఈసారి ప్రక్షాళన తప్పదు. ప్రక్షాళన తీసుకు అడుగులు వేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే కసరత్తు చేస్తున్నారు. మరి జిల్లా కలెక్టర్లు ఎవరున్నారు, ఎవరు ఉండాలి, ఆ జిల్లాలో కలెక్టర్లు వ్యవహరించిన తీరు, ఎస్పీలు ఎవరు ఉండాలి, ఎస్పీలు వ్యవహరించిన తీరు. ఇప్పుడు టోటల్గా 13 జిల్లాలకి కొత్త యంత్రాంగం రాబోతుంది అతి త్వరలో. కలెక్టర్లు, ఎస్పీలు, డిఐజీలు, సీనియర్ ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా స్థాన చలనం కలగబోతుంది. త్వరలో భారీ బదిలీలు జరగబోతున్నాయి. ప్రక్షాళన దిశగా అడుగులు వేయబోతున్నారు చంద్రబాబు గారు. ఆ ప్రక్షాళనలో ఎంతమంది పక్కకి వెళ్తారు, ఎంతమంది పరిపాలనా దక్షులుగా, పరిపాలనా అధికారులుగా పేరు సంపాదించారు, మరి ఆ పేరుకు అనుగుణంగా చంద్రబాబు గారి కనుసన్నల్లో పరిపాలన దిశగా అడుగులు వేయడానికి ఎంతమందికి అవకాశం ఉంటుందో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.